భారతదేశం అంతటా విస్తరించినటువంటి శక్తిపీఠాలలో మొదటి శక్తిపీఠం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పురాణాల ప్రకారం సతీదేవి యొక్క తండ్రి దక్ష ప్రజాపతి ఒక యజ్ఞం నిర్వహించాడు. అయితే ఆ యజ్ఞానికి సతీదేవిని, శివుణ్ణి పిలువలేదు. సతీదేవి తన భర్తకు అవమానం జరిగిందన్న బాధతో నిర్వహించినటువంటి యజ్ఞంలో దూకి ఆత్మహత్య చేసుకుంది. శివుడు ఆగ్రహంతో ఆ దేహాన్ని ఎత్తుకొని తాండవం చేయసాగాడు. దేవతలందరూ భయభ్రాంతుకు గురయ్యారు. విష్ణు భగవానుడు తన సుదర్శన చక్రంతో ఆ దేహాన్ని కత్తిరించాడు. ఆ మొక్కలు భూమి మీద పడి అవి ప్రతి చోట ఒక్కొక్క శక్తిపీఠాలుగా వెలిచాయి. అందులో మొదటిది లంకలో శాంకరీదేవి. అయితే ఇది శ్రీలంకలో త్రిలోకామి అనే సముద్ర తీరం దగ్గర ఉంది. ఇక్కడ అమ్మవారి యొక్క తొడభాగం పడింది అంటారు. ఇక్కడ దేవి శాంకరీదేవి, భైరవుడు శంకర భైరవుడు అనే పేర్లతో పూజింపబడతారు. శాంకరీదేవి యొక్క దర్శనం ఐశ్వర్యము, రక్షణ, ఆధ్యాత్మికత శక్తి లభిస్తుంది. ఇది మొదటి శక్తిపీఠము, లంకలో శాంకరీదేవి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని శక్తిపీఠాల గురించి మీకు కావాలి అనుకుంటే కమెంట్ అయితే చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.